తిరుపతి జిల్లా నాయుడుపేటలో స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమం నిర్వహించారు. మూడవ శనివారం కావడంతో ఈ కార్యక్రమానికి పలువురు మెప్మా మహిళలు, మున్సిపాలిటీ మహిళలు హాజరయ్యారు. ర్యాలీ నిర్వహించారు. రానున్న వర్షాకాలంలో పరిసర ప్రాంతాలను, పారిశుద్ధ్యాన్ని సక్రమంగా ఉంచుకోవాలని వారు అవేర్నెస్ కలిగించారు. ఈ కార్యక్రమంలో మున్సి సచివాలయ సిబ్బంది, మున్సిపల్ సిబ్బంది హాజరయ్యారు. మెప్మా సిబ్బంది హాజరయ్యారు.
స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్రలోని భాగంగా ఇవాళ మనము ఒక ర్యాలీని నిర్వహించాము. మ్యాన్షన్ ర్యాలీకి సంబంధించి ముఖ్యంగా వచ్చేసి ఇక్కడ ఈ వాతావరణము అంటే వర్షాకాలము ముఖ్యంగా మనకి దోమకాటు, తర్వాత వాటికి దూరంగా ఉండడము, ఆ ఎక్కడైతే మనం మంచినీళ్ళు కాంచి చల్లార్చుకొని తాగడము, మరి ముఖ్యంగా ఏవైనా జ్వరాలు ప్రబల ప్రబలకుండా మనం ప్రజలంతా అప్రమత్తంగా ఉండాలనే ఉద్దేశపూర్వకంగా మన రాష్ట్ర ప్రభుత్వం వారు ఇది ప్రవేశపెట్టున్నారు. ఇవాళ ఈ రోజు నుండి అంటే ఇంట్లో పెద్దలు ఉంటారు, చిన్న పిల్లలు ఉంటారు, ప్రతి ఒక్కళ్ళు కూడా మంచి నీళ్ళని కాచి చల్లార్చిన నీళ్ళే తాగాలి. అలాగనే ఆ బయట నుండి మనం ఏదైతే హోటల్కి వెళ్ళి పార్సల్ తెచ్చుకుంటామో వాటికి మనము ఒక చిన్న బాక్సులు టైపు తీసుకెళ్ళి, అది స్టీల్ బాక్సులు తీసుకెళ్ళి అక్కడ మనము ఆ ఏవైతే ఆహార పదార్థాలు వేడివేడిగా ఉంటాయో వాటిని తెచ్చుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను. ఎందుకంటే మన ఆరోగ్యం మనము ముఖ్యం, మన ఆరోగ్యమే మహాబలం. కాబట్టి ఆరోగ్యం ఉంటే మనం ఎక్కడైనా కూడా జీవించగలుగుతాం, ఏ పనులైనా చేయగలుగుతాము. ఆ ఉద్యోగంలోను, ఇటు ఇంటి పనిలోను, ప్రతి ఒక్క పనిలోనూ మనము ముందడుగా ఉండేందుకు కృషి చేయాలనే ఉద్దేశంతో ముఖ్యంగా మనం ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి. ప్రతి ఒక్కరు ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేయకండి. ఆ అదే విధంగా ప్లాస్టిక్ రహిత ఆ ఆంధ్రప్రదేశ్గా మనం వాళ్ళు చేపట్టున్నారు. కానీ ప్రతి ఒక్కళ్ళు మార్పు అనేది రావాలి. ఈ ప్లాస్టిక్ వాడకం వల్ల చాలా మంది క్యాన్సర్ కి బారిన పడుతున్నారు. క్యాన్సర్ వల్ల ప్రతి ఇంట్లో ప్రతి ఒక్కళ్ళు అంటే రెండు వేల ముప్పై నాటికి మనలోనే అంటే ప్రతి ఒక్కళ్ళు ఉంటాయి ఆ కణాలు. కాకపోతే వాటిని నివారించుకోవాలంటే మనము ప్లాస్టిక్ ని వాడకూడదు. కాబట్టి ఒక మంచి ఆ బ్యాగ్ అంటే గుడ్డ సంచుల్ని వాడడం చాలా ఉత్తమము. మళ్ళీ మా మార్కెట్కి వెళ్ళినప్పుడు మాంసాన్ని సేకరించేందుకు కానీ పాలను సేకరించేందుకు కానీ మనం వెళ్తే గనక ఒక స్టీల్ డబ్బాని వాడాలని పదే పదే చెప్తూ ఉన్నాము. దయచేసి ప్రజలు, మన నాయుడుపేట ప్రజలంతా ఈ యొక్క ఆ విషయాన్ని దృష్టిలో ఉంచుకొని మన భవిష్యత్తు తరాలు మంచిగా హ్యాపీగా జీవించాలనే నెపంతో ఈ ఉద్దేశాన్ని చేపట్టారు.